సాధారణంగా ఇండస్ట్రీలో ఓ స్టార్ హీరో నుంచి సినిమా రిలీజ్ అవుతుందంటే ఆ హీరో అభిమానులంతా తమ అభిమాన హీరో సినిమాను చూసేందుకు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే సినిమా రిలీజ్ దగ్గర పడుతున్న నేపథ్యంలో వారి భారీ ఫ్లెక్సీలను థియేటర్ల ముందు ప్రదర్శించి తమ అభిమానాన్ని చాటుకుంటారు. అలా తాజాగా గేమ్ చేంజర్ రిలీజ్ దగ్గర పడుతున్న క్రమంలో విజయవాడలో రామ్ చరణ్ అభిమానులు గేమ్ చేంజర్ కి సంబంధించిన భారీ కటౌట్ ఏర్పాటు చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఏకంగా 256 అడుగుల భారీ కటౌట్ ప్రదర్శించారు ఫ్యాన్స్. ప్రస్తుతం ఆ కటౌట్ కి సంబంధించిన ఇంట్రెస్టింగ్ అప్డేట్ సోషల్ మీడియాలో తెగ ట్రెండింగ్ గా మారుతున్నాయి. అయితే దీనికంటే ముందే బెజవాడ వాసులు బాలయ్యపై తమ అభిమానాన్ని చాటుకున్నారు. 80వ దశకంలోనే దేశంలోనే అతి భారీ బాలయ్య కటౌట్ ఏర్పాటు చేసి వార్తల్లో నిలిచారు. సినిమాలన్నా తమ ఫేవరెట్ నటులన్నా ప్రాణాలిచ్చే బెజవాడ వాసులు బాలయ్య గర్జాను 1986లోనే చూపించారు. నందమూరి నటసింహం బాలకృష్ణ నటించిన దేశోద్ధారకుడు సినిమా రిలీజ్ సందర్భంగా అప్పట్లోనే ఏకంగా 108 అడుగుల భారీ కటౌట్ ని ఏర్పాటు చేసి రికార్డు సృష్టించారు. అలంకార్ థియేటర్ వద్ద ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన ఈ భారీ కటౌట్ ను చూసేందుకే అప్పట్లో జనం తండోపతండాలుగా తరలివచ్చారు. అలా గ్లోబల్ స్టార్ కంటే ముందే బాలయ్యపై బెజవాడ అభిమానులు భారీ రేంజ్ లో తమ అభిమానాన్ని చాటుకున్నారు. ప్రస్తుతం బాలయ్య ఆ పాత కటౌట్ ఫోటోస్తో పాటు దానికి సంబంధించిన వివరాలు మరోసారి వైరల్ గా మారుతున్నాయి.